హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఈవినింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఇది నేను ఇంతకుముందు సాటర్డే రోజు వీడియో అనేది షూట్ చేశాను, అదైతే పోస్ట్ చేయలేదు, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు, హెల్త్ కొంచెం బాగలేక, అందువల్ల ఈ వీడియో ఉంది కదా అనేసి ఇంక ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పిల్లలైతే ఈవినింగ్ అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. సాటర్డే వెనస్డే రోజు అయితే వీళ్ళకి ఇలాంటి టీ షర్ట్ అను ప్యాంట్స్ వీళ్ళకి ఇచ్చారు. ఈ స్కూల్ యూనిఫామ్ అయితే ఈ సాటర్డే వెనస్డే రోజు ఈ యూనిఫాము. ఇక్కడ ఈవినింగ్ అయితే స్కూల్ నుంచి రాగానే వాళ్ళు షూ విప్పేసి ఇక్కడ షాప్లోకి అయితే వెళ్ళేసి తినే తీసుకొని అక్కడ పక్కన అయితే చూడండి, ఇక్కడ షాపులోకి వెళ్ళి ఒకరేమో చాక్లెట్, ఒకరేమో ఈ విధంగా మజా తీసుకొని అక్కడ పక్కన మా మరిది వాళ్ళ ఇల్లు అయితే కడుతుంటే వాళ్ళ ఇంటి సైడ్ అయితే బాబు వెళ్ళి కొంచెం ఇల్లు అనేది చెక్ చేసి వస్తున్నాడు ఏ విధంగా ఉందనేసి. ఇక్కడ వాళ్ళిద్దరు చూడండి ఏం ఏం చేస్తున్నారో గోడ దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ వాళ్ళైతే ఏమేం చేస్తున్నారు అనేసి అక్కడ కొంచెం చెక్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈవినింగ్ టైం అయితే మా మనకి బయట అయితే చూడండి యాప చెట్టు ఉండేసరికి యాపకాయలు అనేది ఏ విధంగా రాలిపోయి మచ్చలు అనేది ఏ విధంగా పడ్డాయో చూసారు కదా. వీటి వల్ల కూడా ఈగలు అనేది కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. చూడండి, ఇక్కడ పైకి అయితే వెళ్ళేసి ఏ విధంగా ఉంది అనేసి అయితే చెక్ చేస్తుంది. పాప అయితే కొంచెం ఎవరింటికి అయితే వెళ్ళదు, అక్కడే కొంచెం పైకి ఎక్కేసి కొంచెం చూస్తుంది. ఇక్కడ చూడండి, పాప అయితే మొన్న ఫ్రైడే రోజు ఈ విధ ఈ వాచ్ అయితే కొనుక్కుందండి. ఇక్కడ ఆ రోజునైతే నేను అలసందలు నానబెట్టానని చెప్పాను కదండి. అలసందలు అయితే నానబెట్టి పొయ్యి మీద పెట్టేసి ఈ విధంగా అయితే ఉడికిస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని మనము ఈ అలసందలను అయితే నానబెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే ముందు మనము ఒక టూ త్రీ అవర్స్ అయితే నానబెట్టడం వల్ల మనకి ఎక్కువ సమయం అయితే పట్టదండి ఉడకడానికి, తొందరగా మనకి ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని ఆ ప్యాన్లో తగినంత ఆయిల్ అయితే వేసేసుకొని మనము దీంట్లోకి అయితే పోపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా తాలింపు పెట్టుకున్న తర్వాత దాంట్లోకి మనము పచ్చిమిర్చి, ఆనియన్స్, అదేవిధంగా కరివేపాకు వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే తాలింపు అయితే పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదండి. నేనైతే ఈ విధంగా చేస్తాను అనేసి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మనము వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో చూడండి, నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి అనేసి. ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఉడకపెట్టుకొని పెట్టుకున్నటువంటి అలసందలు అయితే దీంట్లోకి వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా పిల్లలకైతే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అనేది ఈ విధంగా చేసి పెట్టాను. చూడండి, ఇవంతా మొత్తం మనము ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇక స్టవ్ అయితే ఆపేసుకోవాలి. కొంచెం హీట్ అయితే మనకి సరిపోతుందండి. ఈ విధంగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిల్లలకైతే వాళ్ళ బాక్సుల్లోకి బౌల్స్లోకి అయితే ఈ విధంగా వేసేస్తే వాళ్ళే ఈవినింగ్ స్నాక్స్ అయితే ఈ విధంగా తినేస్తారు. ఇది అయిపోగానే ఈవినింగ్ పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ అయితే డిన్నర్లోకి ఇక్కడ నేను అన్నీ కలిపి పచ్చడి అనేది చేస్తున్నాను. చూడండి, టమాటా, పచ్చిమిర్చి, అదేవిధంగా దొండకాయ, వంకాయ ఇవన్నీ వేసేసి పచ్చడి అనేది చేస్తున్నాను. ఇవన్నీ వేసి నేను ఇక్కడ రోటి పచ్చడి అయితే చేయటం లేదండి, మిక్సీకే వేస్తున్నాను పచ్చడి వచ్చేసి. ఇక్కడ ముందు పచ్చిమిర్చి అయితే నీట్గా వాష్ చేసుకొని వేసిన తర్వాత టమాటా కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా టమాటా కట్ చేసుకొని వేసిన తర్వాత వంకాయ, అదేవిధంగా దొండకాయ, మనము ఎన్ని కూరగాయలు ఉంటే మనకి ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువగా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మనకి మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలా మిగిలిపోయినప్పుడు ఈ పచ్చడి మనము ఇలా ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి కొంచెం వేరుశనగపప్పు, ఇంకా మనకి చింతకాయ ముది పచ్చడి అంటారు కదండి, ఆ చింతకాయ ముది పచ్చడి కూడా వేసుకొని మనము ఈ పచ్చడిని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు చింతకాయ పచ్చడి వేయలేదు, కొంచెం వేరి వేరుశనగపప్పు, చింతపండు వేసి నేను పచ్చడి అనేది ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో పచ్చడిని అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, అన్నీ ఒకసారే వేసేసుకొని నేను దీంట్లోకి ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లోకి వంకాయలు కూడా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకొని సాల్ట్ అయితే కొంచెం వేసుకొని మనకి రుచికి ఎంత సరిపోతుందో చూసుకొని అంత సాల్ట్ అయితే వేసేసుకొని ఈ విధంగా మొత్తం మనకి టమాటాల్లో అంతా మగ్గిపోయేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, మూత పెట్టేసుకొని మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే వీటిని మనము మగ్గించుకోవాలి. ఎందుకంటే టమాటాలో వాటర్ వచ్చేస్తుంది, వంకాయలో కొంచెం వాటర్ వస్తుంది. అదంతా మగ్గిపోయేంత వరకు మనము ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి. చూసారు కదండి, మనకి మగ్గిపోతుంది కదా కొంచెం. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్, అదేవిధంగా కొంచెం చింతపండు, మనకి కొంచెం కలర్ బాగుండాలనుకుంటే కొంచెం ఇక్కడ పసుపును కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం ఒకసారి ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇంకా వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. నైట్ డిన్నర్ అని చెప్పాను కదండి, ఒక పక్క నేను ఈ విధంగా పచ్చడిని ఫ్రై చేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక పక్క వచ్చేసి అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇంతలోకి మనకి అన్నము పచ్చడి మొత్తం కూడా రెడీ అయిపోతే మనకి తినడానికి టైం ప్రకారం సెవెన్ ఓ క్లాక్ కల్లా లంచ్ డిన్నర్ అయితే చేస్తారనేసి ఇక్కడ నేను ఒక స్పీడ్ స్పీడ్గా అయితే నా పనులన్నీ పూర్తి చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇంతకుముందు మనము అలసందలు తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ అలసందలను అయితే ఒక బాక్స్లో కూడా ఈ విధంగా తీసేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఈ బా ఈ బౌల్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసి మళ్ళీ పిల్లలు తెచ్చినటువంటి స్కూల్ నుంచి క్యారేజ్ బాక్సులు తెచ్చారు కదండి, ఆ బాక్సులు కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ బౌల్స్ అన్నీ కూడా మళ్ళీ క్లీన్ చేయాలి. ప్రతిరోజు మన డైలీ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది కదా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ పడుకునేంత వరకు కూడా మన రొటీన్ అనేది ప్రతిరోజు ఇదే విధంగా ఉంటుంది.
ప్రతి ఒక్క ఆడవారికైతే ఇదే రొటీన్ అదే ఉంటుంది కదండి. ఈవినింగ్ అయితే టీ తాగాను కదా, ఆ టీలో కొంచెం టీ అనేది మిగిలితే నేను మళ్ళీ వాటిని హీట్ చేసుకొని ఒక గ్లాసులోకి పోసేసుకొని ఇక్కడ టీ అయితే తాగేసాను. ఇక్కడ చూడండి, మనకి పచ్చడి అనేది పూర్తిగా ఉడికిపోయిందండి. ఇక స్టవ్ అయితే ఆపేసాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కొంచెం వేరుశనగ పప్పు కూడా ఫ్రై చేసుకొని దీంట్లోకి అయితే వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత ఇదంతా కూడా నేను ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనము మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం ఈ పచ్చడి మనకి ఫ్రై అయ్యేలోపు అన్నం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని వంపేసుకొని పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇక నేనైతే పచ్చడి అనేది ఈ విధంగా మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదండి, పచ్చడి అయితే మిక్సీకి వేసిన తర్వాత ఏ విధంగా ఉందో చూడండి. మరీ సాఫ్ట్గా వేయకండి, కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టుగానే పచ్చడిని మనము గ్రైండ్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉంటే తినడానికి కూడా అంత ఇష్టంగా ఉండదు. కొంచెం పలుకులు పలుకులుగా ఉంటేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, తాలింపులోకి ఒక బౌల్ పెట్టేసి ఇక్కడ నేనైతే దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలు, తాలింపు గింజలు, అదేవిధంగా ఎండుమిర్చి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. దీంట్లోకి మరొక ఆనియన్ కట్ చేసుకొని చిన్న పీసెస్ లాగా అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము పచ్చడి మిక్సీకి వేసుకున్నాం కదండి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పూర్తిగా ఈ పచ్చడిని కూడా దీంట్లోకి వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి చింతకాయ పచ్చడి ఇంకా ముది పచ్చడి వేసుకొని ఈ పచ్చడి చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నేనైతే ఈసారికి చింతపండు వేసేసి ఈ విధంగా పచ్చడిని అయితే ట్రై చేశాను. చూడండి, పచ్చడి మనకి రైస్ అయితే రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ పచ్చడి మనకి రెడీ అయిపోయింది కదండి. అంతా ఇంతవరకు అయితే మన డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. అదేవిధంగా బౌల్స్ కూడా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకా నైట్ సెవెన్ థర్టీ వరకు అయితే టైం అవుతుంది. ఇప్పుడు డిన్నర్ చేస్తే మనకి నైట్ రొటీన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.